Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం పోటీ పరీక్షల్లో gk అండ్ కరెంట్ అఫైర్స్ యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని నెలలవి చదవాలి అనే అంశం పైన చర్చించుకుందాం. పోటీ పరీక్షల్లో అభ్యర్థి విజయావకాశాలను ప్రభావితం చేసే కీలక విభాగంగా కరెంట్ అఫైర్స్ చెప్పవచ్చు. అటు కేంద్ర ప్రభుత్వం నిర్వహించే వివిధ పోటీ పరీక్షలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా కరెంట్ అఫైర్స్ అనేది స్పష్టంగా మనకు అభ్యర్థి విజయావకాశాలను ప్రభావితం చేస్తుంది. సో మరి ఇంతటి ప్రాధాన్యత ఉన్న కరెంట్ అఫైర్స్లో ఏ ఏ విభాగాలు ఉంటాయి, ఏ రకంగా ఏ అంశాలపైన మనం ఫోకస్ చేయాలనే అంశం పైన మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జాతీయ అంశాలను మనం పరిగణలోకి తీసుకుంటే దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో జరుగుతున్న పరిణామాలపైన ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. అలాగే పార్లమెంట్లో ఆమోదం పొందిన బిల్లులు కావచ్చు, లేదా గవర్నర్ల మార్పు కావచ్చు, మంత్రివర్గ విస్తరణ కావచ్చు, ఇటువంటి అంశాలపైన మనకు జాతీయ అంశాలలో ఖచ్చితంగా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం అంతర్జాతీయ అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఈ వివిధ దేశాల అధ్యక్ష ఎన్నికలపైన అడగడానికి అవకాశం ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు ఎవరు, పాకిస్తాన్ నూతనంగా అధ్యక్షుడు ఎవరు, బంగ్లాదేశ్, మన చుట్టూ పొరుగునున్న దేశాలతో పాటు ముఖ్యంగా అగ్రదేశాలుగా కొనసాగుతున్న అమెరికా అటువంటి దేశాలు, వాటితో పాటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, పాలస్తీనా ఇజ్రాయెల్ ఈ వివాదాలపైన తరచుగా కాంపిటేటివ్ వింగ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు దాని ఇంపాక్ట్ భారతదేశం పైన ఏ విధంగా ఉంటుందనే వాటిని పరిగణలోకి తీసుకొని అభ్యర్థులు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర అంశాలను మనం పరిగణలోకి తీసుకుంటే అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం అమలు పరుస్తున్న పథకాలు విధానాలపైన తరచుగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే ఆరు గ్యారంటీస్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఏవైతే ఆరు గ్యారంటీ ఇచ్చిందో ఏ ఎప్పుడు ఇంప్లిమెంట్ అయినాయి, ఇప్పటి వరకు ఏ ఎవి ఇంప్లిమెంట్ అయినాయి, ఏ నేమ్తో అవి ఇంప్లిమెంట్ అవుతున్నాయి, దానితో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాలనలో తీసుకువచ్చిన నూతన సంస్కరణలు ఏంది. ఇంతకుముందు మనం ప్రగతి భవన్ అన్నాం, దాన్ని ఈ ప్రస్తుత ప్రభుత్వం దాని పేరును మార్చడం జరిగింది. అలాగే ఇంతకుముందు మనకు టిఎస్ టిఎస్ తోటి కొనసాగింది, ఇప్పుడు టీజీ సిరీస్. సో రాష్ట్ర ప్రభుత్వం సంస్కరణల పరంగా ఏ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, స్కీమ్స్ ఏంది, తీసుకుంటున్న మార్పులు ఏంది, వీటిపైన అడగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు అవార్డ్స్ని చూసుకుంటే ప్రతి పోటీ పరీక్షల్లో రెండు మూడు ప్రశ్నలు ఈ అవార్డ్స్ నుండి రావడం జరుగుతుంది. ముఖ్యంగా అంతర్జాతీయ అవార్డ్స్ ఉంటాయి, జాతీయ అవార్డ్స్ ఉంటాయి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అవార్డ్స్ ఉంటాయి. ఇంతకుముందు మనకు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డ్స్ని ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వాటి పేరును గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. సో వీటితో పాటు కొన్ని గ్రామీ అవార్డ్స్ కానీ, ఇప్పుడు ఆస్కార్ అవార్డ్స్ కానీ, అలాగే మనకు స్పోర్ట్స్ అవార్డ్స్ కానీ, ముఖ్యంగా ఒక అంతర్జాతీయ అవార్డ్స్ భారతీయునికి ఎవరికైనా నచ్చింది అనుకోండి, దానికి కొంత ప్రాధాన్యత ఇవ్వాలి. అదే తెలంగాణ వ్యక్తికి లేదా ఆంధ్రప్రదేశ్ వ్యక్తికి జాతీయ మరియు అంతర్జాతీయ అవార్డ్స్ వస్తాయి. సో వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. కొన్ని అవార్డ్స్ ఎవరికి వచ్చిన ఇంపార్టెంటే, నోబెల్ బహుమతి ప్రపంచంలోని అత్యున్నత పురస్కారం ఎవరికి వచ్చిన ఇంపార్టెంటే. అలాగే భారత్ రత్న ఉంది, సో ఈ దేశ ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత పురస్కారం, పద్మ అవార్డ్స్, ఇట్లా రకరకాల అవార్డ్స్ ఉన్నాయి. సో వీటిని ముఖ్యంగా మన తెలంగాణ వాళ్ళకు లేదా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు, జాతీయ మన దేశానికి చెందిన వాళ్ళకి ఏదైనా అంతర్జాతీయ అవార్డ్స్ వస్తే వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనకు స్పోర్ట్స్ క్రీడలు ప్రతి కాంపిటేటివ్లో స్పోర్ట్స్ నుండి తరచుగా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ లేదా జాతీయ క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణించే అటువంటి వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రతి నాలుగేళ్లకోసారి జరిగే క్రీడలు ఈ మధ్యన ఏమన్నా జరిగినాయా వాటిని చూడాలి. టెన్నిస్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, చెస్, వీటి నుండి తరచుగా కాంపిటేటివ్ దాంట్లో ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం సైన్స్ అండ్ టెక్నాలజీని ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీ నుండి అయితే ఖచ్చితంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసుకున్నా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి అడుగుతున్నాం. ముఖ్యంగా ఉపగ్రహాలు కావచ్చు, రాకెట్ ప్రయోగాలు కావచ్చు, సైనిక విన్యాసాలు కావచ్చు, లేదా నూతన ఆవిష్కరణలు కావచ్చు, ఏదైనా వ్యాక్సినేషన్కి సంబంధించి Chandrayaan, Aditya L one, so ఈ మధ్యనే గగన్యాన్ ఎవరైతే మానవ సహిత అంతరిక్ష యాత్రకు చేపడుతుందో ఇస్రో, సో వాటిపైన ఖచ్చితంగా వన్ టూ బిట్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో జా అంతర్జాతీయ అంశాలు, జాతీయ అంశాలు, తెలంగాణ అంశాలు, awards, science and technology, sports, వీటితో పాటు మనకు సదస్సులు, సమావేశాలు. ఈ మధ్యన గత సంవత్సరం నుంచి ఈ మధ్యన ఏదైనా అంతర్జాతీయ సదస్సులు జరిగినాయా? నాటో నాటోలో ఈ మధ్యనే ముప్పై రెండవ దేశంగా స్వీడన్ దేశం చేరింది. సో అడగడానికి అవకాశం ఉంది. ఈ మధ్యలో ఏమైనా అంతర్జాతీయ సదస్సులు జరిగాయా? నామ్ సదస్సు, అటువంటి వాటిపైన బ్రిక్స్లో కొత్తగా ఐదు దేశాలు చేరాయి. సో వాటిపైన అడగడానికి అవకాశం ఉంది. ఏదైనా అంతర్జాతీయ సదస్సు భారతదేశంలో ఎక్కడ జరిగింది ఇంపార్టెంట్. అదే అంతర్జాతీయ సదస్సు ఒకవేళ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఏదైనా ముఖ్యంగా హైదరాబాద్ అటువంటి నగరాల్లో ఏదైనా అంతర్జాతీయ సదస్సు జరిగితే వాటి నుండి కూడా మనం ఒక బిట్టును ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. నియామకాలు ప్రతి కాంపిటేటివ్ వింగ్లో పరీక్షలో ఖచ్చితంగా నియామకాల నుంచి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు నూతన గవర్నర్ నియమితులు కావడం జరిగింది. అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి ఇద్దరు కొత్త కమిషనర్లు నియమితులు కావడం జరిగింది. సో మీ కీలకమైన వ్యక్తులు నియామకాల నుండి కూడా మనం బిడ్స్ను ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. అలాగే కమిటీలు, కమిషన్స్, ఏదన్నా మెయిన్ ఇష్యూ, ఇప్పుడు మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాజీవ్ గౌబా నేతృత్వంలో ఒక కమిటీని వేయడం జరిగింది. సో అది అటువంటి వాటిని అడగడానికి అవకాశం ఉంటుంది. నియామకాలు, అలాగే మరణాలు, ఇటీవల మరణించిన కీలకమైన వ్యక్తులు, సరే మరణించిన వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు వారి యొక్క నేపథ్యం మీద కాంపిటేటివ్ వింగ్లో ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది, అది చూడాలి. వాటితో పాటు మనకు నియామకాలు, మరణాలు, కమిటీలు, కమిషన్స్, వివిధ ఇండెక్స్, అవినీతి సూచిలో భారత స్థానం ఎంత, లింగ సమానత్వ సూచిలో స్థానం ఎంత, H D I human development index, so ఇండెక్స్ల మీద నుండి కూడా బిడ్స్ని అడగడానికి అవకాశం ఉంటుంది. సో కామ్ కరెంట్ అఫైర్స్ అనేది ఇది ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అంశం. చాలామంది ఎన్ని నెలలు చదవాలనే అంశంలో చాలా సందిగ్ధత ఉంటుంది కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. నన్ను అడిగితే నువ్వు ఎప్పుడైతే ఎగ్జామ్ని నిర్ణయించుకోవడం జరుగుతుందో, ఒక లక్ష్యాన్ని విధించుకున్నావో అప్పటి నుండే చదవడాన్ని ప్రారంభించాలి. ఏ ఎగ్జామ్ అయినా ఒక సంవత్సరం ముందు నుండి కరెంట్ అఫైర్స్ని అడుగుతున్నారు. కొన్ని ఎగ్జామ్లు అయితే సంవత్సరంన్నర నుండి జరిగిన సంఘటనల మీద కూడా ప్రశ్నలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ మొత్తానికి వన్ ఇయర్ నుంచి జరిగిన సంఘటనలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఏ బిట్ మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సంవత్సరం చదవాలి. మరీ ఓపిక లేదన్నప్పుడు నైన్ మంత్స్ అయితే కంపల్సరీ చదివితే నువ్వు బిట్ మిస్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో నన్ను అడిగితే ఇంకా నైన్ మంత్స్ అనే కన్నా వన్ ఇయర్ నుంచి కరెంట్ అఫైర్స్ చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే కరెంట్ అఫైర్స్ని కరెంట్ అఫైర్స్ కోణంలోనే చూస్తున్నారు. కానీ కరెంట్ అఫైర్స్ మీద మనం పట్టు సాధించడం వల్ల జనరల్ స్టడీస్లో భాగాలైన అది జాగ్రఫీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఎకనామీ కావచ్చు, చరిత్ర కావచ్చు, ఇంకా తెలంగాణ మూమెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటి నుండి ఒకవేళ సమకాలీన అంశాలపైన ప్రశ్నలు అడిగితే సులభంగా మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ పైన పట్టు సాధించడం అనేది ఖచ్చితంగా కీలకంగా మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.